చాలామంది ఏవైనా పండ్లు తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో టక్కుమని పెట్టేస్తారు. మార్కెట్లో కొని తీసుకొచ్చి కొన్ని రకాల పండ్లను ఫ్రిడ్జ్లో పెట్టి తినడం అసలు మంచిది కాదు. అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడని పండ్లున్నాయి. ఎందుకు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు? కారణాలేంటో చూద్దాం. ఫ్రిడ్జ్లో ఎప్పుడూ జామ పండ్లు పెట్టకూడదు. జామ పండు చల్లని వాతావరణాన్ని తట్టుకోదు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే నీటి శాతం తగ్గిపోతుంది. జామ పండు రుచి కూడా బాగా పాడైపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో ఇప్పుడు జామ పళ్ళు పెట్టకూడదు. పోషకాలు కూడా పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టకూడని మరొక పండు అరటి పండు, అలాగే పనస పండు. ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కుళ్ళిపోయినట్టు తయారైపోతాయి. వాటిని ఎప్పుడూ రూమ్ టెంపరేచర్లోనే ఉంచాలి. అలాగే మామిడి పండు, స్ట్రాబెర్రీలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎప్పుడూ గాలి తగిలే కంటైనర్లో పెట్టి చీకటి ప్రదేశంలో ఉంచాలి. అప్పుడే అవి రుచిపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోయి మరొక పండుల్లో స్ట్రాబెర్రీ కూడా ఒకటి. స్ట్రాబెర్రీ పండు పై భాగం బాగానే ఉంటుంది, కానీ లోపలి భాగం పాడైపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో ఎప్పుడూ పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఉంచడం వల్ల యాపిల్లో ఉండే పోషకాలు అవి కూడా తొందరగా పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల యాపిల్లో ఉండే క్రియాశీల ఎంజైమ్ల కారణంగా పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పుచ్చపళ్లను, వాటర్ మిలాన్ని కూడా ఎక్కువసేపు ఉంచకూడదు. ఉంటే యాక్సిడ్ సాధ్యమైనంత వరకు ఈ చెప్పిన పళ్లను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే తినేయాలి. సాధారణ వాతావరణంలోనే ఉంచితేనే ఫ్రెష్గా ఉంటాయి.